నమస్తే, నేను Keshav, welcome to Suman T V. మనతో పాటు బీజేపీ నేత పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
నమస్కారం సార్ కేశవ్ గారు.
వైసీపీ నాయకులు ప్రైవేట్ ప్రైవేటైజేషన్ దిశగా వెళుతున్నారు అని ఆరోపణలు చేశారు, ధర్నాలు చేశారు. అలానే ఇప్పుడు ప్రకటన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో రాసిన లేఖ ఆధారంగానే ఈ నిర్ణయం జరిగిందని ప్రచారం కూడా చేస్తున్నారు. సో ఏం జరిగింది అసలు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి చర్చలు, సంప్రదింపులు ఏంటి? ఇప్పుడు జరిగినటువంటి ప్రక్రియ ఏంటి? ఆరు నెలల్లోనే నిజంగా కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టే కేంద్రం ఈ నిర్ణయానికి సుముఖంగా నిర్ణయం తీసుకుందా, లేదంటే అప్పటి ఒత్తిడి ప్రభావం ఇప్పటికీ పనిచేసిందా?
అవసరమైతే ఆ ప్లాంట్ లో ఆ బోర్డులో ముఖ్యమంత్రో లేకపోతే చీఫ్ సెక్రటరీయో లేకపోతే మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమ మంత్రో పర్మనెంట్ డైరెక్టర్ గా ఉండాలి. Day to day operations track చేయాలి. ఎందుకంటే అక్కడ నిర్వహణ లోపం రానివ్వకుండా సమర్థ అక్కడ ఉన్న సమస్యలు, నిర్వహణ లోపం ఒకటైతే సమస్యలు కూడా ఉన్నాయి రకరకాల. రా మెటీరియల్ సమస్య అని చెప్పారు ఇందాక, దానికి ఒక మంచి పరిష్కార మార్గం ఏంటంటే రా మెటీరియల్ ఆర్ఐఎన్ఎల్ కి ఒరిస్సాలో ఉక్కు గనులు ఉన్నాయి. ఆ ఉక్కు గనులు ఎక్కడ ఉన్నాయి ఒరిస్సాలో? ఆ కియోంజర్ కియోంజర్ జిల్లా బెల్కుండిలో పన్నెండు వందల డెబ్బై ఆరు హెక్టార్లు అక్కడ ఉక్కు గని ఉంది. అది ఎవరి పేరు మీద ఉంది? O M D C, Orissa mineral development corporation పేరు మీద ఉంది. ఆ ఓఎండిసిలో ఆర్ఐఎన్ఎల్ కి ఇరవై ఆరు శాతం వాటా ఉందండి.
ఓకే
ఇది గత పదమూడు పద్నాలుగేళ్లుగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని లీజుని రద్దు చేసింది రకరకాల కారణాల వల్ల. అక్కడ లోకల్ పీపుల్ యాజిటేషన్ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకో వేరే సాంకేతిక సమస్యల వల్ల కావచ్చు.
ఓకే
అప్పటి నుంచి పునరుద్ధరణ కాలేదు, కాకపోయేసరికి అలా ఉండిపోయింది. ఇప్పుడు అక్కడ ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం వచ్చిందండి.
అవును.
వచ్చాక దాన్ని ముందుకు నడిపి ప్రజలు కన్విన్స్ చేసి పబ్లిక్ హీరింగ్ కూడా కండక్ట్ చేశారు.
ఓకే
ఇటీవల పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున వచ్చినటువంటి పేపర్ కథనం కూడా మీకు చూపిస్తున్నాను. దీనిలో చాలా స్పష్టంగా రాశారు, పబ్లిక్ హీరింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇక కావాల్సింది అటవీ శాఖ పర్యావరణ శాఖ అనుమతులు మాత్రమే.
ఓకే
అది వస్తే హ్యాపీగా అక్కడ నుంచి ఉక్కుగని ఐరన్ ఓరు ఆర్ఐఎన్ఎల్కి వస్తుందని చెప్పి చాలా స్పష్టంగా రాశారు.
ఓకే
సో ఆ రకంగా మ్యాంగనీస్ కూడా, దానిలో మ్యాంగనీస్ కూడా పార్ట్ ఇందాక మీరు అన్నారు కదా మ్యాంగనీస్ అని, దీనిలో మ్యాంగనీస్ మ్యాంగనీస్ కూడా ఉందన్నమాట.
అవును.
సో ఐరన్ ఓరు మ్యాంగనీస్ రెండు వస్తాయి. సో మనం మన నేను అడిగేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనం కూడా ఒక డెలిగేషన్ ని పక్కన మన ప్రభుత్వమే ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ఫైల్ ఎంతవరకు వచ్చింది, అదేమన్నా అటవీ శాఖ పర్యావరణ శాఖ అనుమతులు ఏమన్నా కేంద్రంలో పెండింగ్ అయితే మనం దగ్గరుండి క్లియర్ చేసుకుని ఆ ఈ సంవత్సరం అక్కడ నుంచి ముడి పదార్థాలు వచ్చినట్టు చూసుకోవాలి.
రైట్.
ఇదే కాకుండా ఇంకా ఏదైనా చేసి దాన్ని చేయగలమా? ఉదాహరణకి అక్కడ పోర్టు ఉంది, గంగవరం పోర్టు ఉంది.
అవును
ఆ పోర్టు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో టెన్ పర్సెంట్ మనకి ఆ రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంది. యాక్చువల్ గంగవరం పోర్టు ఏర్పాటే ఆర్ఐఎన్ఎల్ భూములు ఇచ్చి ఏర్పాటు చేశారు. ఆ భూములు రెండు వందల ఎకరాల భూములు ఇచ్చారు, ఆర్ఐఎన్ఎల్ తీసి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును
ఆ తర్వాత ఫాలో అప్ గా రాజశేఖర రెడ్డి గారు కూడా అది ప్రైవేట్ పోర్ట్ అయ్యింది.
రెండు వేల రెండులో రెండు వేల రెండులో ఇచ్చారు.
సో రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. రెండు వేల నాలుగు తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి కంప్లీట్ చేసుకుని ఇనాగ్రేట్ చేశారు.
అవును.
అయితే దాని అగ్రిమెంట్ లో భాగంగా ఏంటంటే ఆర్ఐఎన్ఎల్ కి తక్కువ రేటుకి లోడింగ్ అన్లోడింగ్ తక్కువ రేటుకి జరగాలి.
అవును.
అందుకని రాష్ట్ర ప్రభుత్వం పది శాతం వాటా కూడా ఉంది పోర్టులో.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు అమ్మకు ముందు వరకు అలాగే నడిచింది. అమ్మేశాక తీసుకున్న ఆదానీ గారితో ఎక్కువ రేటు అడుగుతారని చెప్పి అక్కడ డిస్ప్యూట్ ఉంది. సో అటువంటిది ఏదైనా ఉంటే కనుక దాన్ని రిజాల్వ్ చేయాలి.
అవును.
ఇదే కాకుండా ఆర్ఐఎన్ఎల్ లో ఎక్స్ట్రాగా పదివేల ఎకరాల భూముల వరకు ఉన్నాయి. ఏం చేయొచ్చు దాన్ని దాన్ని ప్రొడక్టివ్ గా ఏం చేయాలి, ఏమి చేస్తే ఈ అప్పులు నలభై వేల కోట్ల అప్పులు తీరాలి, పరిశ్రమ బాగా జరగాలి, రెండేళ్ల లాభాలు రావాలి, దాన్ని మీద ఆలోచించాలి.
అవును. ఓకే.
ఆలోచించి అక్కడ ఏమన్నా పెట్టగలవా? ఇప్పుడు అర్సెలర్ మిట్టలు అనకాపల్లిలో పెడతా అంటున్నారు, అలాగే ఆర్ఐఎన్ఎల్ ఉంది, ఈ భూముల్లో ఇంకోటి ఏదైనా పెట్టి అందరూ కలిసి చక్కగా ఒక ఒక steel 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 centre, steel hub of ఇండియాగా తయారు చేసి అర్సెలర్ మిట్టల్ పద్నాలుగు మెట్రిక్ టన్నులు, అలాగే ఆర్ఐఎన్ఎల్ ఏడు మెట్రిక్ టన్నులు, రేపు కొత్తగా ఇంకోటి ఏదైనా పెడితే మొత్తం ముప్పై మెట్రిక్ టన్నులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రొడ్యూస్ అయ్యే విధంగా ఏది చేస్తే రేపు గ్రీన్ హైడ్రోజన్ అక్కడే వస్తుంది.
అవును.
లక్ష ఎనభై వేల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అక్కడే జరుగుతుంది.
అవునవును.
ఆ హరిత విద్యుత్ని, హైడ్రోజన్ ని ఈ పరిస్థితిలో ఉపయోగించుకున్నారు అనుకోండి, ఉపయోగ మరి. సో ఇది ఒక పెద్ద ప్రణాళిక.
Right.
ఈ ప్రణాళిక ప్రకారం రాష్ట్రం, కేంద్రం, అక్కడ పరిశ్రమ, కార్మికులు ఎన్ని ఆలోచించుకొని ఇది ఒక ప్రణాళిక వెళ్ళాలి. అంతేగాని కొంతమంది చూస్తున్నారు ఈ మధ్య వైసీపీ వాళ్ళు కూడా ఏదో మాట్లాడుతున్నారు, రంధ్రాన్వేషణ చేసాం, లేకపోతే ఇంకోటి ఏదో విమర్శించడం చేయటం మానుకోవాలి.
Right.
కనీసం ఈ సమస్యలు ఈ సమయంలో అన్నా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి భుజం భుజం నడుస్తామని చెప్పి నైతిక నైతిక ధైర్యం ఇవ్వాలి.
Okay.
అది ప్రతిపక్ష పార్టీ యొక్క బాధ్యత. అంతేగాని ఇవాళ పేపర్లో చూశాను, వాళ్ళు ఏదో నెగిటివ్ నెగిటివ్ ప్రచారం చేస్తారు, దీనివల్ల ఉపయోగమే లేదండి.
Right. Right.
మంచి జరుగుతున్నప్పుడు కలిసి రండి, అంతేగాని ఈ రకం విమర్శలు చేస్తే ముఖ్యంగా సమంజసం కాదు. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఆ ఇప్పటికే పక్కన పెట్టారు, రేపటి రోజు ఇంకా అవకాశం కూడా లేకుండా చేస్తారు.
Right.
ఇంకోటి కేశవ్ గారు, మీరు అడిగిన ప్రశ్నకి ఇందాక వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, మా వల్లే ఇది వచ్చింది, మా వల్లే ఇది జరిగింది అని అంటున్నారని చెప్పి అన్నారు.
చెప్పండి.
ఓకే, నిన్న కుమారస్వామి గారు కేంద్రం గౌరవ మంత్రివర్యులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో జనవరిలో పెట్టుబడులు ఉపసంహరణ చేస్తా అని చెప్పినప్పుడు అన్ని పార్టీలు వ్యతిరేకించాయి. భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించింది, సొంత పార్టీ అయినా, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసింది, అలాగే మిగతా పార్టీలు కూడా వ్యతిరేకించి అందుకనే ఆ ప్రొసీజర్ ఆగిపోయింది అన్నారు. వాళ్ళకి ఏంటంటే చిన్న మొక్క కట్ చేసుకొని అసెంబ్లీలో తీర్మానం చేసాం, అసెంబ్లీలో తీర్మానం చేసాం అంటే అలాగే ఓ చందమామ ఓ చందమామ ఓ చందమామ అనేదో అయినట్టు అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా అదే చేసుకుంటున్నారు. కాకపోతే మీకు ఒకటి చెప్తారు, గుర్తు చేస్తారు రాష్ట్ర ప్రజలకి, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు, పది మాసాలు సంవత్సరం ఉన్నారు.
అవును.
ఆయన ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూలో చెప్తూ ఆర్ఐఎన్ఎల్ డిస్ఇన్వెస్ట్మెంట్ చేస్తారంటున్నారని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు చెప్తే, అయితే చక్కగా ఆ భూములు మన రాజధాని నిర్మాణానికి వాడుకోవచ్చు కదా, అలా వాడుకుంటే ఎలా వాడుతారు అడిగారు. నేను షాక్ అయిపోయాను అని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అది, ఆ భూములు ఏ రకంగా వాడేసుకుందాం, ఏ రకంగా డెవలప్మెంట్ చేద్దాం, ఏ రకంగా ఏదో చేద్దాం అని ఆలోచన తప్పితే కన్స్ట్రక్టివ్ గా అయితే చేసేది లేదు.
అవును అవును రైట్.
తప్పనిసరిగా ఈ ఏడు మాసాల్లో మా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటో చూపించడం జరిగింది. ఏడు మాసాలు మీరు అన్ని చూసుకుని వరుసగా ఇందాక మీ స్టార్టింగ్ కూడా చెప్పారు, అనేకమైన ప్రాజెక్ట్స్, అమరావతి ఆదుకోవటం, పోలవరాన్ని పట్టాలెక్కించడం, మరీ ముఖ్యంగా ఆర్ఐఎన్ఎల్ ని ఒక షేపుకు తీసుకురావటం, అలాగే హరిత ప్రాజెక్ట్స్ కావచ్చు, లేకపోతే ఓర్వకల్లో నిన్న కూడా ఓర్వకల్ ఇండస్ట్రియల్ సిటీకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు అభివృద్ధి చేస్తుందో దానిలో ఎలక్ట్రిక్ వాహనాల తయారీకి పదమూడు వేల కోట్లతో అగ్రిమెంట్ జరిగింది, నిన్న జరిగింది అగ్రిమెంట్.
హబ్. అవును.
అంతకుముందు సెమీ కండక్టర్స్ పరిశ్రమ ఓర్వకల్లో పెట్టాకి, అలాగే కృష్ణపట్నంలో పెట్టాకి, అలాగే జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఒక కొలిక్కి వస్తున్నాయంటే రాష్ట్ర ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కారు మీద చూపించిన నమ్మకం, త్రిమూర్తుల మీద మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి మీద చూపించిన నమ్మకం, తప్పనిసరిగా రాష్ట్రాన్ని ఒక గాడిని పెట్టి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాది కేశవ్ గారు.
Right right thank you Ravikiran గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఒరిస్సా ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడం వల్ల మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.